ఓం నమ శివాయ. ఈరోజు మేము శివాల ఘాట్ నుంచి బయలుదేరి పంచగంగలో స్నానం చేసి అక్కడ దగ్గరలో ఉన్న బిందు మాధవ్, త్రైలింగస్వామి మఠం, దండపాణి గుడి, కాలభైరవ టెంపుల్ ఇవన్నీ దర్శనం చేసుకొని తిరిగి మేము రూమ్కి వచ్చేస్తాం. ఈరోజు అన్న ప్రసాదం కూడా వస్తున్నాడు. అరే రే రే. ఆ. ఆ. వాటికి ఆహారం వేస్తే వస్తుంది అనమాట. ఓకే ఓకే. అవు. ఆ.
తేనె అభిషేకం ఇదారు.
ఓహో. Panchagangaghat. ఇది పంచగంగా ఘాట్. ఇది ఇక్కడ స్నానం చేసి దర్శనానికి వెళ్తాం ఇక్కడ నుంచి. ఇక్కడ పంతులు రెడీగా ఉన్నారు పంతులు. Panchagangaghat. గమ్యం.
వందే విష్ణు భవహరం సర్వలోకైకనాథం మహావిష్ణుదేవతాభ్యో నమః. అనంకోటి నమస్కారాన్ని సమర్పయామి. तीर्थ का ध्यान करेंगे। उत्तराध्यानि तीर्थानि गंगाध्या सरितः सदा आगच्छन्तु पवित्राणि स्थानि काले सदा मम तीर्थदेवताभ्यो नमः। गंगे च यमुने चैव गोदावरी सरस्वती नर्मदे सिन्धु कावेरी जलस्मिन् सन्निधिं कुरु। तीर्थदेवताभ्यो नमः। अनंत श्रीमद्भगवतो महापुरुषस्य विष्णुराज्ञा भवत्मानस्य अद्य श्री ब्रह्मणो द्वितीय अपराधाद्य विष्णुवदे श्री केशवाराः कल्पे वैवस्वत मन्वन्तरे अष्टाविंशतित्रे युगे कलियुगे कलिप्रथम चरणे जम्बूद्वीपे भूलोके भारतवर्षे भरतखण्डे भरतवर्षे आर्यावर्तैकदेशान्तर्गतः अभिमुक्तवाराणसी क्षेत्रे आनन्दमस्तलोक प्राप्ति कामनया।
Panchagangaghat వారణాసిలోని ఐదు పురాతన మరియు ముఖ్యమైన ఘాట్లలో ఒకటి మరియు మహాభారత కాలంలో భృగు మహర్షిచే నిర్మింపబడిందని నమ్ముతారు.
పంచగంగ దగ్గర స్నానం చేస్తాం.
యాత్రికులు ఈ ఘాట్ను సందర్శించి గంగా పవిత్ర జలాల్లో స్నానం చేసి దేవుళ్లకు ప్రార్థన చేస్తారు.
ఇదంతా మా వాళ్ళే.
పంచగంగా ఘాట్లోని నీటిలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని నమ్ముతారు.
ఇక్కడ అన్ని గుళ్ళు ఉన్నాయి, ప్రతిదీ ఇక్కడ శివాలయం.
రైట్ రైట్ ఇటు మళ్ళు, అట్లా మళ్ళు మునుగు. రైట్, మునుగు ఇంకోసారి. మూడు సార్లు అయిపోయింది. నాలుగు.
అక్కడ చూస్తున్నారా? ఓకే, తీసాను తీసాను. రైట్, వస్తున్నారు వస్తున్నారు. త్రీ గంగా మాతాజీ మందిర్ ఇది. గంగమారి మందిర్, గంగా మాతా మాతాజీ మందిర్.
మందిర్
బాగుంది. మాతా అన్నపూర్ణాదేవి మందిర్.
పంచగంగా పంచగంగాదేవి స్నానానంతరం పంచగంగకు దర్శనార్థం వచ్చాము.
అన్నపూర్ణాదేవి.
తర్వాత బిందు మాధవ దర్శనం.
ఇంటర్నేషనల్ టెంపుల్ మరీ ఘోరం అండి, చాలా దారుణం. అక్కడికి వెళ్ళి దాకా అక్కడికి వెళ్ళిన తర్వాత పెడతారు బోర్డు. అమ్మ. వాళ్ళ బాబు వెళ్ళలేము.
శ్రీ బిందు మహా మాధవ్ దేవస్థాన్.
బిందు మాధవ్.
Darshan four thirty to one thirty.
నేపాల్లోని ముక్తినాథ్లో గండకి నది ఒడ్డున అగ్నిబిందు ఋషి అనే మహర్షి తపస్సు చేసి విష్ణువును ఆరాధించేవాడు. విష్ణువు తపస్సుకు సంతోషించి ఋషికి వరాలను అనుగ్రహించి కాశీలో తన దేవతను ప్రతిష్ఠించమని ఆదేశించాడు. ఋషి నామంలో సగ భాగం బిందువు అనే పేరుతోనూ, మిగిలిన సగ భాగాన్ని భగవంతుని పేరు మాధవ్ అనే పేరుతోనూ తీసుకొని అగ్నిబిందు ఋషిచే తన దేవతను ప్రతిష్ఠించమని కూడా భగవంతుడు సూచించాడు. అందుకే ఆ దేవుడిని బిందు మాధవ్ అని పిలిచేవారు. కాశీలో బిందు మాధవ్గా, ప్రయాగలో వేణు మాధవ్గా, రామేశ్వరంలో సేతు మాధవ్గా, కాకినాడ సమీపంలోని పిఠాపురంలో కుంతి మాధవ్గా, తిరువనంతపురంలో సుందర మాధవుడిగా భగవంతుడు తన భక్తులకు దర్శనమిస్తాడు. అందుకే ఈ ఐదు ప్రదేశాలను పంచమాధవ క్షేత్రాలు అని పిలుస్తారు. బిందు మాధవ్ దేవాలయం కాశీలోని అతి పురాతనమైన విష్ణు దేవాలయం. kashi రెండు భాగాలుగా విభజింపబడింది, విష్ణు kashi మరియు శివకాశి. మణికర్ణిక ఘాట్ నుండి ఆదికేశవ ఘాట్ వరకు ఈ నగరాన్ని విష్ణు kashi అని పిలుస్తారు. మణికర్ణిక ఘాట్ నుండి అసి ఘాట్ వరకు ఈ పవిత్ర నగరాన్ని శివకాశి అని పిలుస్తారు. శాస్త్రాల ప్రకారం విష్ణువు శివుని కోరిక మేరకు కాశీని దానమిచ్చాడు. విష్ణువు నుండి కాశీని స్వీకరించిన తరువాత శివుడు ఈ పవిత్ర నగరంలో సగం విష్ణువుకు తిరిగి దానం చేశాడు. విష్ణువుకు కృతజ్ఞతగా శివుడు మణికర్ణిక ఘాట్ వద్ద విష్ణు కుండాన్ని నిర్మించాడు. ఈ కుండంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్నానం ఆచరించిన ఏ భక్తుడైనా జనన మరణ సంఖ్యల నుండి విముక్తి పొందుతాడు.
ఇటు తిరగాలి, అది ఇటు రావాల్సింది, ఇటు రావాల్సింది, ఇటు కాదు.
Bindu Mahadev Mandir.
Parvati ఇట్లా.
ఇక్కడ ఇక్కడ అమ్మా దక్షిణ వచ్చేసి అమ్మా లింగాలు ఉన్నాయి ఇక్కడ. ఏకాదశి మాత.
అమ్మో, ఇన్ని గల్లీలు గల్లీలు ఉన్నాయి ఎంత. త్రైలింగ స్వామి మఠ్, త్రైలింగ స్వామి మఠ్,
త్రైలింగస్వామి వారణాసిలో సుదీర్ఘ కాలంలో జీవించిన హిందూ యోగి, మార్మిక ఆధ్యాత్మిక శక్తులకు సుప్రసిద్ధి పొందినవారు.
త్రైలింగ స్వామి.
భారతదేశంలో మరియు ప్రత్యేకించి బెంగాల్లో ఆయన చిరస్మరణీయునిగా నిలిచారు.
మూడు వందల సంవత్సరాలు తపస్సు బతికిండు ఈయన.
ఆయన సుదీర్ఘ జీవితాన్ని గురించి, ఆధ్యాత్మిక శక్తుల గురించి పలు కథనాలు ఉన్నాయి. ఇతను పుట్టిన స్థలము మన ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం.
దండపాణి గల్లీలు అనుకోలేదు చేస్తున్నాను.
పుట్టిన తేదీ పదహారు వందల ఏడు నుండి పద్దెనిమిది వందల ఎనభై ఏడు వరకు, అంటే దాదాపుగా రెండు వందల ఎనభై సంవత్సరములు జీవించారు.
ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ మన త్రైలింగేశ్వర స్వామి ప్రతిష్టాపన చేసినట్టు ఇక్కడ. కింద ఫోటో ఉంది ఇక్కడ. ఇక్కడ అంతే.
చాలా కాలం క్రితం రత్నభద్రుడు అనే యువకుడికి పూర్ణభద్రుడు అనే కొడుకు ఉన్నాడు. రత్నభద్రుడు మరణించిన తరువాత పూర్ణభద్రుడు సుఖవంతమైన జీవితాన్ని గడపడం ప్రారంభించాడు. కానీ అతనికి ఎటువంటి సంతానం లేదు. అతను తన భార్య కనకకుండలకు తన కోరికను తెలిపాడు. ఆమె కాశీలో ఉన్న శివుడిని పూజించమని కోరింది. పూర్ణభద్రుడు భార్య అడిగినట్లే చేశాడు. అతి త్వరలోనే అతని భార్య హరికేశ అనే అందమైన అబ్బాయికి జన్మనిచ్చింది. కాలక్రమేణా హరికేష్ ఎనిమిదేళ్ల వయసులో ఉన్నాడు. అప్పుడు శివుని పూజించడం ప్రారంభించాడు. ఎప్పుడు శివ పూజలో నిమగ్న ఉన్న హరికేష్ను చూసి తండ్రి ఇంటి పనుల పాలు పంచుకోవాలని కోరినప్పటికీ బాలుడు వినలేదు. తన తల్లిదండ్రులకు చెప్పకుండా ఒక తెల్లవారుజామున హరికేష్ తన ఇంటిని విడిచి కాశీని చేరుకున్నాడు.
కొన్ని ఏళ్ల తర్వాత శరీరం పూర్తిగా సన్నబడిపోయిన హరికేష్ను చూశాడు శివుడు. అతను కృంగిపోయాడు మరియు అతని శరీరం అస్థిపంజరాన్ని పోలి ఉంది. పార్వతీదేవి బాలుని యొక్క తీవ్రమైన ఆరాధనకు చలించి బాలుడిని తగిన విధంగా అనుగ్రహించమని కోరింది. ఆ ప్రకారం శివుడు ఆ బాలుని దగ్గరికి వచ్చి మెల్లగా తాకాడు. కోటి సూర్యునిలా ప్రకాశిస్తున్న స్వామిని చూసి బాలుడు ఎంతో సంతోషించి శివుని స్తుతిస్తూ పాడటం మొదలు మొదలుపెట్టాడు. కాశీలో దండపాణిని పూజించిన వారికి జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోయి జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. వారు ముక్తిని పొందడం ఖాయం.
దండపాణి భైరవ్జీ నుంచి పక్కనే ఇటు నుంచి వెళ్తే కాలభైరవ టెంపుల్ వస్తుంది అక్కడ. ఇది కాలభైరవ టెంపుల్.
ఈ కాలభైరవుడి ఆజ్ఞ లేకుండా కాశీలోని ఎవరు కూడా అడుగు పెట్టలేరంట.
कल दिखा देगा तो देख भी लेंगे, पसंद आ जाएगा तो बातचीत भी हो जाएगा, नहीं पसंद आएगा तो वो भी हो जाएगा। करना हम ही लोग को है। और उसके बाद अगर सौदा डन हो गया तो भाई उनको एग्रीमेंट कराएंगे हमारा।
బోలే సాబ్.
बाहेर दर्शन घेऊन बाहेर पडलं की सांगा.